Hi friends, welcome to Shyam Institute daily current affairs. 23 August 2024లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ హెడ్లైన్స్ చూసినట్లయితే, సో మరి ఆగస్టు 23న జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఫస్ట్ టైం అనమాట ఈరోజు. అంటే ఆగస్టు 23 ఫస్ట్ ఒక నేషనల్ స్పేస్ డే జరుపుకుంటున్నాం. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. జిఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ గురించి, అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ రేట్ల హేతుబద్ధీకరణ రేషనలైజేషన్ గురించి సామ్రాట్ చౌదరి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం బి నరసింహారావు కమిటీని ఏర్పాటు చేసింది. ఏ విషయంలో ఏర్పాటు చేసిందో చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇద్దరు తెలుగు శాస్త్రవేత్తలకి శాస్త్రీయ విజ్ఞాన పురస్కారాలని ప్రదానం చేయడం జరిగింది. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా దానికి సంబంధించిన విశేషాలు కూడా చూద్దాం. 156 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ మందులపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కరోవే మైన్, అంటే మైన్ అంటే ఒక సంబంధించినటువంటి గనులు. మరి కరోవే మైన్ అనేది వార్తల్లో ఉంది ప్రదేశం. ఇది ఏ దేశంలో ఉంది, అలా ఏ మైన్లు ఉన్నాయి, అక్కడ ఏ ఖనిజాలు ఉన్నాయి, ఎలా గుర్తించారో చూద్దామండి. స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం. మరి స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభిస్తుంది ఆగస్టు 23న. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. సో ఇవన్నీ మనకి 23 ఆగస్టు 2024లో ఉన్నటువంటి సో కరెంట్ అఫైర్స్. ఓకేనా, ఇప్పుడు మనం వివరణలోకి వెళ్దాం. సో మరి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు ఆగస్టు 23న. సో కారణం ఏంటంటే సో చంద్రయాన్ 3 అండి. సో చంద్రయాన్ 3 ఓకేనండి. చంద్రయాన్ 3 అనేది, చంద్రయాన్ 3లో మనకి ఏంటంటే ఇక్కడ so orbiter, lander and next వచ్చేసి రోవర్ను పంపించడం జరిగింది. సో ఇందులో మనకి ఆర్బిటర్ అనేది మన కక్షలో తిరుగుతుంది మాడిల్, అండ్ ఒక ల్యాండర్ అనేది చంద్రమండలం పైన దిగుతుంది, రోవర్ అనేది చంద్రమండలం పైన అన్వేషణ చేస్తుంది. ఇలా చంద్రయాన్ 3ని మనం 2023లో ప్రయోగిస్తే 2023 ఆగస్టు 23న 2023 ఆగస్టు 23న 2023 ఆగస్టు 23న చంద్రయాన్ 3 అనేది విజయవంతంగా చంద్రమండలంలోని దక్షిణ ధృవాన్ని చేరిందండి. సౌత్ పోల్ని చేరింది, దక్షిణ ధృవాన్ని చేరడం జరిగింది, దక్షిణ ధృవం చేరింది. అందుకోసమే ఆగస్టు 23ని మన భారత ప్రభుత్వం ఎలా ప్రకటించింది, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆగస్టు 23ని ఎలా ప్రకటించడం జరిగిందంటే జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. జాతీయ అంతరిక్ష దినోత్సవం. మరి ఈ జాతీయ అంతరిక్ష దినోత్సవం ఆగస్టు 23, 2024ని ఈసారి తొలిసారి నిర్వహించుకుంటున్నారు అధికారికంగా.
మరి ఆగస్టు 23, 2024 జాతీయ అంతరిక్ష దినోత్సవం యొక్క ఒక నినాదాన్ని ఏమి ఇవ్వడం జరిగింది? భారతదేశ అంతరిక్ష విజయగాథ అనే పేరుతో ఒక నినాదం ఇవ్వడం జరిగింది. భారతదేశ అంతరిక్ష విజయగాథ అని చెప్పేసి ఒక పేరుతో ఒక నినాదాన్ని ఈ కార్యక్రమం సందర్భంగా ఇవ్వడం జరిగింది మన ఇస్రో వాళ్ళు, ఇండియన్ స్పేస్ ఒక రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన భారతదేశం యొక్క అంతరిక్ష రంగంలో అవకాశాలు అపారంగా ఉన్నాయని చెప్పేసి ఒక ప్రత్యేకమైన ఆర్టికల్ ఇచ్చారండి ఈరోజు దినపత్రికల్లో. మన భారతదేశ అంతరిక్షం అవకాశాలు అపారంగా ఉన్నాయి అంటే ఏంటంటే అవకాశాలు అపారంగా ఎలా ఉన్నాయంటే ఒక ఎమర్జింగ్ సెక్టార్గా, ఒక డెవలపింగ్ సెక్టార్గా, లేదా డెవలప్ నుండి డెవలపింగ్ డెవలప్డ్గా వెళ్తున్న సందర్భం ఉంది. అంటే అభివృద్ధి చెందుతున్నటువంటి ఒక సెక్టార్గా అవుతున్న నేపథ్యంలో సో మనం చంద్రయాన్ 1 2008లో ప్రయోగించడం జరిగింది. అండ్ మంగళయాన్ ఒక 2023లో 2013లో ప్రయోగించి 2014లో ఇది అంగారక గ్రహ కక్షలో చేరింది. ఆస్ట్రోషాట్ అంటే ఇక్కడ ఏంటంటే ఖగోళ శాస్త్ర పరిశోధనలకు ఉద్దేశించినటువంటి ఆస్ట్రోషాట్ 2015లో మన ఇస్రో వాళ్ళు విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో విదేశీ ఉపగ్రహాలను విజయవంతంగా పంపించడం జరిగింది. ఈ క్రమంలో అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ అంటే అంతరిక్ష రంగం అనేది మన భారత ఆర్థిక వ్యవస్థకి, అందులో ఒక అంతరిక్ష ఆర్థిక వ్యవస్థకి మన భారత వాటా 2%, ప్రపంచంలో మనం 2% ఉందామండి. అలా కాకుండా 2033 సంవత్సరానికి అంటే 800 కోట్ల డాలర్లుగా చెప్పుకోవచ్చు. 2033 సంవత్సరానికి ఆర్థిక వ్యవస్థ యొక్క భారత వాటా ఎంత అంటే 8%గా పెరగబోతుంది. దీని ద్వారా 4,400 కోట్ల డాలర్లకి మనం ప్రపంచానికి అందిస్తున్నాం అన్నమాట ఇది. సో మరి అంతేకాకుండా 2023లో భారత్ అంతరిక్ష విధానాన్ని తీసుకురావడం జరిగింది, ఇండియన్ స్పేస్ పాలసీ. తద్వారా ఏమైందంటే అంటే ఒక ఏదైనా పాలసీ తీసుకొస్తే అర్థమైందంటే ఒక విధానం అంటాం. అంటే ఈ సంవత్సరం వరకు మనం ఇది సాధించాలి, ఈ టార్గెట్ మనం ఫినిష్ చేయాలి, లేకపోతే ఈ టార్గెట్ని మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం. కొన్ని కొన్ని ఇట్లా మనం విధానాలలో ఉంటాయన్నమాట పాలసీస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన భారతదేశం 1952 సంవత్సరంలో జాతీయ అటవీ విధానం అంటే నేషనల్ ఫారెస్ట్ పాలసీ తీసుకొచ్చింది. అది ఒక విధానం అనమాట. ఇట్లా ఇది కూడా ఒక విధానం. ఏంటంటే విధానం, భారత అంతరిక్ష విధానం ఏంటంటే ఉపగ్రహ రంగంలో అంటే శాటిలైట్ సెక్టార్లో 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆహ్వానించడం జరిగింది. ఇది ఒక రియల్ చెప్పాలంటే ఇది this is the boost to our Indian space sector. మన భారత అంతరిక్ష రంగానికి ఇది ఒక పెద్ద బూస్ట్గా మనం చెప్పడానికి ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు మనం చంద్రయాన్ 1 అండ్ చంద్రయాన్ 1తోనే ఆగిపోలేదు, చంద్రయాన్ 2 ప్రయోగం కూడా మనం సక్సెస్ఫుల్ చేసాం. అంటే కొద్దిగా ఫెయిల్యూర్ ఉన్న చంద్రయాన్ 2 కూడా మనకి సో సక్సెస్ అని చెప్పొచ్చు. మరి చంద్రయాన్ 3 కూడా ఈరోజు ప్రపంచ అంతరిక్ష యవనిక పైన, ప్రపంచంలో అంతరిక్ష సమాజ రంగం పైన ఒక మరింతగా ప్రభావితం మన భారతదేశం ఈరోజు చూపించింది అంటే సో అదేంటంటే చంద్రయాన్ 3 అని మనం చెప్పొచ్చు అండి. సో ఇలాంటి క్రమం అనమాట. సో ఇది మనకి సో మరి ఉపగ్రహ రంగంలో ఈరోజు 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటే రేపు చంద్రయాన్ 4 కానివ్వండి, ఆ త్వరలోనే మనం వచ్చే సంవత్సరం మనం గగనయాన్ అనే కార్యక్రమం చేస్తున్నాం. ఈ గగనయాన్ కార్యక్రమం ద్వారా బాగా గుర్తుపెట్టుకోండి my dear friends, Gaganyaan అనే కార్యక్రమం ద్వారా సో నలుగురు అంతరిక్ష నలుగురు ఒక అంతరిక్ష నావికుల్ని, మన భారత నావికుల్ని మనం పంపిస్తున్నాం, ఓకేనా, స్టార్ సెల్లర్స్ని. సో అది కూడా మనం ప్రకటించుకోవడం జరిగింది. అంతేకాకుండా మనకి 2035 సంవత్సరం నాటికి అంతరిక్షంలో ఒక శాశ్వత అంతరిక్ష కేంద్రం, భారత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు కూడా సో ఇస్రో చైర్మన్ అయినటువంటి ఎస్ సోమనాథ్ గారు, ఇస్రో చైర్మన్ అయినటువంటి ఎస్ సోమనాథ్ గారు సో ప్రకటించడం జరిగిందండి. ఇస్రో చైర్మన్ అయినటువంటి సోమనాథ్ గారు సో ప్రకటించడం జరిగింది. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా 2040 సంవత్సరం నాటికి చంద్రుడి పైన భారతీయ వ్యోమోగామిని, ఒక భారతదేశానికి చెందిన ఒక స్టార్ సెల్లర్ని మేము పంపిస్తాము అని చెప్పేసి కూడా మన ఇస్రో అధికారికంగా ప్రకటించుకోవడం జరుగుతున్న నేపథ్యం ఉంది. అంతేకాకుండా ఈరోజు ఆర్టిమిస్ లాంటి ఒప్పందాలు ఉన్నాయి. ఇక్కడ అంతరిక్ష రంగంలో చంద్రమండల యాత్రను చేర్చుకోవడానికి, చంద్రమండల యాత్రని దిగ్విజయంగా చేయడానికి, మానవ సహిత యాత్రను చేయడానికి ఈరోజు భారత్ అమెరికా దేశాల మధ్య ఆర్టిమిస్ అనే ఒప్పందాలు కూడా, ఆర్టిమిస్ మిషన్ అంటే ఆర్టిమిస్ అనే ఒక మిషన్ పంపించబోతున్నారు. ఆ మిషన్లో కూడా మేము భాగస్వామ్యం అవుతామని చెప్పేసి ఇక్కడ భారత్ అమెరికా దేశాలు కూడా ప్రకటించడం జరిగిందనమాట. అంటే అమెరికా దేశం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి భారత్ ఒక నందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి క్రమం అనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈసారి మినిస్ట్రీ ఆఫ్ the education అంటే కేంద్ర విద్యాశాఖ వాళ్ళు, మనకు ప్రజెంట్ కేంద్ర విద్యాశాఖ మంత్రి అంటే ఎవరు ఉన్నారండి? ధర్మేంద్ర ప్రధాన్ అనేవారు ఉన్నారు. ఎవరండి? ధర్మేంద్ర ప్రధాన్. మరి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ధర్మేంద్ర ప్రధాన్ సో కేంద్ర విద్యాశాఖ మంత్రి. మరి వీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసినట్లయితే వీరు ఈ యొక్క జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా ఒక సంబంధించినటువంటి విద్యా సంస్థల్లో ఈ యొక్క అంతరిక్ష దినోత్సవం పైన ప్రమోట్ చేసుకోవడానికి, పాపులర్ చేసుకోవడానికి సో ఒక నినాదం ఇవ్వడం జరిగిందనమాట. ఏందా ఇతివృత్తం ఒక నినాదం అంటే touching lines while touching the moon, touching lines while touching the moon. ఖచ్చితంగా మేము అంతరిక్షాన్ని టచ్ చేస్తాము, ఒక మానవ సహిత యాత్రను మేము చేస్తామని చెప్పేసి ఈ నినాదం చేయడం జరిగిందంటే. సో ఇది ఒక ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. ఒక జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా ఆగస్టు 23, 2024న touching lines while touching the moon అనే ఒక సమాజ నినాదాన్ని ఇచ్చినటువంటి వారు ఎవరు అని చెప్పేసి అంటే ఇండియా స్పేస్ సాగా అని చెప్పేసి ఒక నినాదం ఇచ్చి, మొత్తం ఇది ఇంతవరకు నినాదం అండి. ఇండియా స్పేస్ సాగా అంటే భారతదేశం యొక్క అంతరిక్ష యొక్క ఒక కార్యక్రమం అనేది ఎలా వెళ్తుంది అని చెప్పడమే ఇండియన్ స్పేస్ సాగా అని చెప్పేసి అంటాం అనమాట. మినిస్ట్రీ ఆఫ్ the education వాళ్ళు సో ఇది ఇవ్వడం జరిగిన నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక నెక్స్ట్ చూద్దామండి, మనకి సామ్రాట్ చౌదరి కమిటీ. మరి సామ్రాట్ చౌదరి ఎవరు అని చెప్పేసి అంటే వీరు ఓకేనా బీహార్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రిగా కూడా సేవలు అందిస్తున్నారు సామ్రాట్ చౌదరి గారు. సో జిఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ. సో ప్రజెంట్ మనకి 5%, 12%, 18%, 28% అనేది ఒక స్లాబ్స్ ఉన్నాయి. జిఎస్టీ అంటే ఈ వస్తువు పైన 5% వేయాలి, ఈ వస్తువు పైన 12%, లేకపోతే 12% ఉన్న వస్తువుని 5% పెంచుకోవడం, లేకపోతే ఈ 28% ఉన్నటువంటి ఒక సంబంధించినటువంటి పన్ను రేటును తగ్గించుకోవడం. ఇలాంటి నేపథ్యంలో మనకి ఏంటంటే ఈ పన్ను స్లాబ్ల పైన ఒక చర్చ జరపాలని చెప్పేసి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జిఎస్టీ మండలి జిఎస్టీ విధానంలో పన్ను రేట్ల పైన, పన్ను రేటు స్లాబ్ల పైన చర్చించడానికి సామ్రాట్ చౌదరి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆరోగ్య జీవిత బీమా ప్రీమియంపై జిఎస్టీ తగ్గింపై చర్చ ఉందన్నమాట. ఎందుకోసం అంటే ఈరోజు ఇన్సూరెన్స్ పాలసీస్ పైన, హెల్త్ పాలసీస్ పైన కూడా జిఎస్టీని విధిస్తున్న నేపథ్యం ఉంది, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ని. ఇలాంటి క్రమంలో మరి ఈ సంవత్సరంలోనే, ఇప్పుడు ఈ నెలలోనే, అంటే ఈ నెలలో అంటే వచ్చే నెల అంటే సెప్టెంబర్ 9న, సెప్టెంబర్ 9, 2024న జిఎస్టీ మండలి సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. దానిపైన చర్చించడానికి మరి సామ్రాట్ చౌదరి కమిటీ ఇచ్చే నివేదిక చాలా ఇంపార్టెంట్ కాబోతుంది. కాబట్టి ఎగ్జామినేషన్లో అడుగుతాడు ఏంటంటే GST goods and services tax, GST goods and services tax యొక్క రేట్ల హేతుబద్ధీకరణ, రేట్లు అంటే ఏవి? 5%, 12% అండ్ 18% ఏవైతే రేట్స్ ఉన్నాయో ఆ రేట్లు పన్ను స్లాబ్లను ఎలా మార్చాలి, లేకపోతే ఎలా తగ్గించుకోవాలి, ఏ వస్తువు ఏ పన్ను పరిధిలోకి రావాలి, ఇలాంటి విషయం పైన ఆరోగ్య జీవిత బీమా ప్రీమియంను జిఎస్టీ తగ్గింపు చర్చ పైన ఇప్పుడు ఒక జిఎస్టీ మండలి సమావేశం నిర్ణయించబోతున్నారు సెప్టెంబర్ 9 వచ్చే నెల 2024న. మరి ఇలాంటి క్రమంలో సామ్రాట్ చౌదరి కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కేంద్ర జిఎస్టీ మండలి చైర్మన్గా పనిచేస్తున్నటువంటి కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి, మినిస్ట్రీ ఆఫ్ the finance అయినటువంటి ఎవరండి వారు? నిర్మలా సీతారామన్ గారు. ఎవరండి? నిర్మలా సీతారామన్ గారు. సో ఇలాంటి సంబంధించినటువంటి ఒక ప్రకటన చేయడం జరిగింది. అదొక ఇంపార్టెన్స్గా మనం జిఎస్టీ విషయంలో, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ విషయంలో చెప్పుకోవచ్చు. ఇలా కొన్ని స్టాక్ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. ప్రపంచంలోనే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ని, జిఎస్టీని 1954లో అమల్లోకి తెచ్చినటువంటి దేశం ఏదంటే ఫ్రాన్స్ దేశం అండి. సో ఫ్రాన్స్ దేశం 1954లో జిఎస్టీని అమల్లోకి తేవడం జరిగింది. భారత ప్రభుత్వం, భారతదేశం మనకు జిఎస్టీని మనకి 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సో జూలై 1 అండి, జూలై 1, 2017 నుండి సో జిఎస్టీని మన భారతదేశం ఒక జిఎస్టీని ఒక గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఇది దీనికి మన భారత ప్రభుత్వం, భారత పార్లమెంట్ చేసినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం వచ్చేసి 101వ రాజ్యాంగ సవరణ చట్టం అన్నమాట. నెక్స్ట్ చూద్దామండి. బి నరసింహారావు కమిటీని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు గతంలో. ఒక గద్దర్ జయంతి సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో ఒక ప్రకటన చేశారు. తెలంగాణ అంటే సినిమా కళాకారులకు, సినిమా రంగానికి ఇచ్చే అవార్డులు గతంలో నంది అవార్డులను ఇచ్చేవారు, నంది అవార్డులు. మరి ఈ నంది అవార్డుల స్థానంలో ఒక కొత్త అవార్డులు ప్రారంభిస్తే ఎలా ఉంటుంది, దానికి గద్దర్ పేరిట, ఎందుకోసం ప్రజా గాయకుడు దివంగత గద్దర్ పేరిట అవార్డులు ఇస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక ఇస్తాము, ప్రభుత్వం ఇస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక ప్రకటన చేశారు. ప్రకటన పైన మరి బి నరసింహారావు కమిటీ, చలనచిత్ర రంగానికి చెందినవారు బి నరసింహారావు. సో మరి మా భూమి లాంటి ఎన్నో ఒక చారిత్రక సినిమాలకు తీసుకురావడం జరిగింది, నిర్మించడం జరిగింది బి నరసింహరావు గారు. మరి ఈ కమిటీ అధ్యయనం చేస్తుందన్నమాట. ప్రజాగాయకుడు దివంగత గద్దర్ పేరిట ఇవ్వనున్న పురస్కారాలకి విధి విధానాలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రూపకల్పనకి సో అధ్యయనం చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బి నరసింహరావు కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగిందనమాట. కమిటీలు కమిషన్ల విషయంలో ఇది మనకి ఇంపార్టెంట్గా ఉంటుంది my dear friends, కమిటీలు కమిషన్ల విషయంలో. నెక్స్ట్ చూద్దామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి భారతదేశం తొలిసారిగా ఈసారి 2024 2024 సంవత్సరానికి తొలిసారిగా సో మనకి విజ్ఞాన్ అంటే రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలని ప్రదానం చేయడం జరిగిందండి. రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు గుర్తుపెట్టుకోండి, ఆ పురస్కారాల పేరు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు. అంటే ఒక భారతరత్న అవార్డ్స్ ఎలా ఉంటాయి, ఒక పద్మ అవార్డ్స్ ఎలా ఉంటాయో, ఒకప్పుడు మన దేశంలో శాస్త్ర సాంకేతిక రంగంలో ఇచ్చే అవార్డు అంటే ఒక మనకి వివిధ రకాలమైనటువంటి అవార్డు ఉండేది. ఆర్యభట్ట అవార్డు ఉండింది, లేకపోతే ఒక శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డులు ఇచ్చేవారు. ఎందుకో మనకి సిఎస్ఐఆర్ అంటే council for the scientific and industrial రీసెర్చ్కి వ్యవస్థాపకుడైనటువంటి మనకి శాంతి స్వరూప్ భట్నాగర్ పేరు పైన అవార్డులు ఇచ్చేవారు, శాంతి స్వరూప్ భట్నాగర్ పేరు పైన. ఇలాంటి క్రమంలో మన భారతదేశం ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో ముందంజలో ఉంది. సో మరి ప్రపంచంలో ఒక లీడింగ్లో ఉంది మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన విషయంలో. ఇలాంటి క్రమంలో శాస్త్రవేత్తలని, శాస్త్రీయ సంస్థలని ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ సంవత్సరం నుండి 2024 నుండి రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలని, ఏంటంటే ఇది రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలను అందిస్తున్న క్రమం అన్నమాట. మరి ఈ క్రమంలో 2024 సంవత్సరానికి మొత్తం కూడా 33 మందికి ఏం చేశారంటే రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు అందచేయడం జరిగిందండి. ఎంతమంది? 33 మందికి అందించడం జరిగింది. సో 33 మందిలో మనం చూసినట్లయితే ఇది సో మనకి ఎవరున్నారు ఇక్కడ? విజ్ఞాన్ రత్న విజ్ఞానశ్రీ పురస్కారం అనేది 13 మందికి ఇచ్చారు. విజ్ఞాన యువ పురస్కారానికి ఆ విధంగా 18, మొత్తం కూడా విజ్ఞాన్ టీం విభాగంలో 33 మంది శాస్త్రవేత్తలకి ప్రదానం చేయడం జరిగింది. సో ఇందులో మనకు తెలుగువారు ఇద్దరు ఉన్నారండి. అంటే రాష్ట్రపతి భవన్లోని మనకి ఢిల్లీలోని రాష్ట్రపతి, న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపం, ఒకప్పుడు అశోక హాల్ అనేవాళ్ళు, ఇప్పుడు దాన్ని గణతంత్ర మండపం అంటున్నాం. ఆ గణతంత్ర మండపంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. ఇందులో మరి ఎవరున్నారు అంటే ముఖ్యమైన వ్యక్తులు అంటే మన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి, మన తెలుగు రాష్ట్రాలు అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలకు చెందినటువంటి సంస్థల్లో పనిచేసినటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలకు ఇచ్చారు. ఒకటి వచ్చేసి మనకి సో ఒక ఏంటంటే ఇక్కడ ఒకరు వచ్చేసి డాక్టర్ ఎస్ఎల్ కృష్ణమూర్తి అండి. హైదరాబాద్లో ఉన్న భారత పరిశోధన కేంద్రం అన్నమాట. ఒక ఇండియన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి చెందినటువంటి డాక్టర్ ఎస్ఎల్ కృష్ణమూర్తి, భారత వరి పరిశోధన కేంద్రం ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ అని ఉంది మనకి హైదరాబాద్లో. మెయిన్గా ఢిల్లీలో ఉంది Indian council for the agriculture research అని చెప్పేసి అంటాం, జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి. అందులో అనుబంధంగా పనిచేసేది భారత వరి పరిశోధన సంస్థ లేదా భారత వరి పరిశోధన కేంద్రం. సో హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ సంస్థకి లో 6 వరి వంగడాల్ని అభివృద్ధి చేసినటువంటి డాక్టర్ ఎస్ఎల్ కృష్ణమూర్తి, ఏదండి డాక్టర్ ఎస్ఎల్ కృష్ణమూర్తి గారికి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. ఒక మొత్తం రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాల్లో వీరొక తెలుగువారు. అండ్ డాక్టర్ గంటా రాధాకృష్ణ గారు, మరి డాక్టర్ గంటా రాధాకృష్ణ గారు ఐఐటి మద్రాసులో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. 5G base station అంటే ఇక్కడ ఏంటంటే సమాచార సాంకేతిక రంగం, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అని చెప్పేసి అంటాం. ఐసీటీలో ఎంతో కీలకంగా ఉన్నటువంటి 5G base స్టేషన్కి అభివృద్ధి చేయడం జరిగింది డాక్టర్ గంటా రాధాకృష్ణ గారికి, వీరికి కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కోసారి మనకు అడిగే అవకాశం ఉంటుంది. ఇద్దరు తెలుగు శాస్త్రవేత్తలకు రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు అందజేశారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో చేశారు. అయితే ఇందులో తెలుగువారు ఎవరు అన్నప్పుడు వాళ్ళు ఒకరు వచ్చి డాక్టర్ ఎస్ఎల్ కృష్ణమూర్తి గారు అండ్ డాక్టర్ గంటా రాధాకృష్ణ గారు. సో వాళ్ళు ఏ విషయం పైన చేశారు కృషి కూడా ఇంపార్టెంట్గా ఉంటుంది. లేదా 5G base స్టేషన్ని అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించిన ఏ తెలుగు శాస్త్రవేత్తకి లేదా ఐఐటి మద్రాసులో పనిచేసిన ఏ తెలుగు వారికి ఒక రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారం ఇచ్చడం జరిగింది. మనకి ఒక ఏదైతే ఆగస్టు 23న ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అంటే జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా అంటే డాక్టర్ గంటా రాధాకృష్ణ గారికి. ఇలా పాయింట్ ఇంపార్టెంట్. ఈ మొత్తం కూడా చూడండి, విజ్ఞాన్ రత్న, విజ్ఞానశ్రీ, విజ్ఞాన యువ, విజ్ఞాన్ టీం విభాగాలతో పాటుగా విజ్ఞాన్ రత్న అనేది మన దేశంలో అత్యున్నతమైనటువంటి, ఇప్పుడు మన దేశంలో అత్యున్నతమైనటువంటి శాస్త్రీయ పురస్కారం, శాస్త్ర సాంకేతిక పురస్కారం అంటే విజ్ఞాన్ రత్న. ఈ విజ్ఞాన్ రత్న అనేది ఒక విజ్ఞాన్ రత్న అనేది మనం చూసినట్లయితే ఒకరికే ఇచ్చారు ఈసారి. విజ్ఞానశ్రీ 13 మందికి ఇచ్చారు, విజ్ఞాన్ రత్న ఒకరికే ఇచ్చారు. ఆ విజ్ఞాన్ రత్న ఎవరికి ఇవ్వడం జరిగిందంటే professor Padmanabhan Krishna, professor Padmanabhan Govindarajan, professor Padmanabhan గోవిందరాజన్కి award అనేది ఇవ్వడం జరిగింది. Professor Padmanabhan Govindanathan, very very important. Professor క్షమించండి, ప్రొఫెసర్ పద్మనాభన్ గోవిందరాజన్, ప్రొఫెసర్ పద్మనాభన్ గోవిందరాజన్కి పురస్కారం అనేది ఇవ్వడం జరిగిందండి. పద్మనాభన్ గోవిందరాజన్కి ఇచ్చారు. సో మనం ఇది విజ్ఞాన్ రత్న పురస్కారం, ఇది ఫస్ట్ అన్నమాట, మొదటిసారిగా. అంటే ఇక్కడ అర్థమైందంటే ఈ యొక్క రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు ఈ సంవత్సరంలోనే ప్రారంభించారు. ఇందులో అత్యున్నతమైనటువంటి పురస్కారం ఏంటంటే 4 రకాలుగా ఇస్తే ఈ అత్యున్నతమైన పురస్కారం ఏంటంటే ఒక అత్యున్నతమైన పురస్కారం ఏంటంటే విజ్ఞాన్ రత్న. ఇప్పుడు మన భారతరత్న లాగా, లేదా మనకి మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు, క్రీడల్లో అత్యున్నతమైనది మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు. అదే మన దేశంలో పౌరులకు ఇచ్చే హైయెస్ట్ సివిలియన్ అవార్డు ఇండియా, మన భారతదేశంలో అత్యున్నతమైన పౌర పురస్కారం భారతరత్న. అదేవిధంగా మన భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగంలో ఇచ్చే అత్యున్నతమైన పురస్కారం విజ్ఞాన్ రత్న. సో ఈ విజ్ఞాన్ రత్న పురస్కారానికి సో ఎవరికి ఇవ్వడం జరిగిందంటే ప్రొఫెసర్ పద్మనాభన్ గోవిందరాజన్కి ఇవ్వడం జరిగిందండి. వెరీ ఇంపార్టెంట్ అండి ఇది, ప్రొఫెసర్ పద్మనాభన్ గోవిందరాజన్. సో విజ్ఞాన్ రత్న అవార్డు తొలి గ్రహీత, ఓకేనా, first recipient of the so Vigyan Ratna award for 2024. So very ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి ఈ విషయం. ఎవరి చేతుల మీదుగా అందించారు? మొత్తం ఈ రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాల్లో విజ్ఞాన రత్న ఒకటి ఉంటుంది, విజ్ఞానశ్రీ ఉంటుంది, విజ్ఞాన యువ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, విజ్ఞాన రత్న, విజ్ఞానశ్రీ, విజ్ఞాన యువ అండ్ విజ్ఞాన్ టీం విభాగాలు. విజ్ఞాన్ టీం అంటే ఒక ఇక్కడ నలుగురు ఐదుగురు కలిసి ఒక పరిశోధన చేస్తారు. ఇలా మొత్తం 4 విభాగాలు ఇస్తే మొత్తం అన్ని కలిసి 33 మందికి ఇస్తే అందులో ఇద్దరు మనం చెప్పుకున్నాం, మరొకరిని చెప్పుకుంటున్నాం పద్మనాభన్ గోవిందరాజన్. వీటిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి, తొలిసారిగా ఉన్నటువంటి విషయాలు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే 156 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ మందులపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించిందండి. అందులో మనం చూసినట్లయితే ఇప్పుడు అసెక్యోఫెరాక్ 50 mg and paracetamol 125 mg ఉన్న ఒక కాంబినేషన్ ఉంటాయండి. కాంబినేషన్ ఆఫ్ the drugs ఉంటాయి మనకి. డ్రగ్స్ అంటే ఇక్కడ ఔషధాలు, మందులు, ట్యాబ్లెట్లు, ఒక గోళీలు లేదా మాత్రలు, ఇలాంటి అసెకోఫారేక్ లేదా ఈ 50 mg paracetamol జ్వరం ఇలాంటి సంబంధించిన నొప్పుల కాంబినేషన్లో, జ్వరం కాంబినేషన్లో ఇలాంటి కొన్ని ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీనివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి ఎవరైతే ఎక్కువ తీసుకుంటున్నారో. అలాంటి 156 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ మందులను తీసుకున్నారు. తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నిషేధం విధించింది వాటిపైన స్టడీ చేసి. అంటే అర్థం ఏంటంటే 2 లేదా 3 క్రియాశీలక ఔషధ పదార్థాల నిర్దిష్ట నిష్పత్తులలో ఉండే మందులపై నిషేధం విధించడం జరిగిందన్నమాట. వెరీ ఇంపార్టెంట్ అండి. అందులో ప్రధానంగా చూసినట్లయితే జ్వరం కానివ్వండి, జలుబు కానివ్వండి, అలర్జీలు కానివ్వండి, నొప్పుల కోసం ఉపయోగించే యాంటీబ్యాక్టీరియల్ మందులు ఇవి ఎక్కువగా ఉండడం జరిగింది. ఇక్కడ నెంబర్ ఇంపార్టెంట్ అన్నమాట. ఒక ఇలా అడుగుతాడు, ఆగస్టు 2023లో కేంద్ర ప్రభుత్వం ఎన్ని రకాల ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ల మందులపై, ఎన్ని రకాల ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ మందులపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించిందంటే 156 అని చెప్పేసి నెంబర్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఐసీఎంఆర్ వాళ్ళు కానీ ఇవన్నీ కూడా అధ్యయనం చేసి ఈ సంబంధించిన విషయాన్ని ప్రకటించడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి కరెంట్ జాగ్రఫీ విషయంలో, భూగోళ శాస్త్ర విషయంలో ఒక ఇంపార్టెంట్గా ఉంటుంది. కరోవే మైన్ అంటే, కరోవే మైన్ అని చెప్పేసి, మైన్ అంటే ఇక్కడ ఏంటంటే గనులు. కరోవే అనే ప్రాంతంలో ఇది మైన్ దొరికింది అనమాట. ఈ కరోవే మైన్ అనేది వార్తలో ప్రదేశంగా ఉంది. కరోవే మైన్, కరోవే అనే ప్రాంతం. ఈ కరోవే ప్రాంతం ఎక్కడంటే బోట్స్వానా, అంటే ఆఫ్రికా కాండంలోని ఒక దేశం, ఆఫ్రికా కాంటినెంట్లోని ఒక దేశం బోట్స్వానాలో 2492 క్యారెట్ల వజ్రం అన్నమాట. ఇది ఒక వజ్రం అన్నమాట. ఇది ఒక వజ్రం లభ్యం కావడం జరిగింది. కెనడా మైనింగ్ సంస్థ అయినటువంటి, కెనడా మైనింగ్ కంపెనీ అయినటువంటి లుకారా డైమండ్ సంస్థ ప్రకటించడం జరిగింది.
గతంలో 1905 సంవత్సరంలో దక్షిణాఫ్రికాలో 3106 క్యారెట్ల అతిపెద్ద వజ్రం కులినన్ వజ్రం తర్వాత ఇప్పుడు బయటపడేటువంటి రెండో అతిపెద్ద వజ్రంగా ఉంది. ఇక్కడ క్యారెట్స్ అంటే దాని విలువ అనమాట, క్వాలిటీ ఆఫ్ the డైమండ్గా చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఇటీవల కాలంలో ప్రపంచంలోని రెండవ అతిపెద్ద వజ్రం అనేది డైమండ్ అనేది ఏ దేశంలో దొరికింది అంటే బోట్స్వానాలో. ఎక్కడంటే బోట్స్వానాలో దొరికింది. గతంలో మొదటిది 1995లో ఇలాంటి అతిపెద్ద క్యారెట్ల 3106 క్యారెట్ల విలువ గల అతిపెద్ద వజ్రం కులినన్ వజ్రం ఎక్కడ దొరికిందంటే దక్షిణాఫ్రికాలో దొరికింది 1905లో. మళ్ళీ ఇప్పుడు 2024లో ఆగస్టులో ఎక్కడ దొరికిందని చెప్పేసి అంటే ఇది బోట్స్వానాలో అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్గా ఈ సంబంధించిన పాయింట్ అనేది మనకు ఉంటున్న నేపథ్యం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమాన్ని ప్రారంభించిందండి. సో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమాన్ని ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించింది. ఆగస్టు 23, 2024న ఒకటేసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 13,326 గ్రామ పంచాయతీలలో ఈ సుస్థిరాభివృద్ధికి 4 ప్రణాళికలను సిద్ధం చేసుకుని ప్రారంభించడం జరిగింది. సో ఈ యొక్క స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం ఏంటంటే గ్రామ సభలు నిర్వహించుకొని గ్రామ సమస్యలను చర్చించి తీర్మానాలు ప్రవేశపెడతారనమాట. తద్వారా అభివృద్ధికి బాటలు వేస్తారు. కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి అనే గ్రామంలో నిర్వహించే సభలో సో చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలో మైసూరు వారి పిల్లలో డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటున్నారు. సో అంతేకాకుండా ఈసారి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి Mahatma Gandhi national rural employment guarantee scheme అని చెప్పేసి అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా 4,500 కోట్ల రూపాయల విలువగల 87 రకాల పనులని ఈసారి ప్రారంభిస్తున్నారు. 87 రకాల పనులు అంటే ఇక్కడ ఏంటంటే వ్యవసాయం అనేది వ్యవసాయంలో ఇప్పుడు కూలీల కొరత చాలా ఉంది. కాబట్టి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఎవరైతే దినసరి కూలీలు ఉంటారో, ఒక డైలీ వేజ్ సంబంధించినటువంటి ఉంటారో వాళ్ళందరూ కూడా వ్యవసాయానికి అనుసంధానంగా పనిచేసే కార్యక్రమం పైన కూడా ఇప్పుడు ఒక త్వరలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. ఇది దీని యొక్క విషయం అన్నమాట. సో మీకు మనందరికీ తెలుసు ఫ్రెండ్స్, ఈరోజు Mahatma Gandhi national rural employment guarantee scheme అనేది national rural employment guarantee act అనే పేరుతో 2005లో వచ్చింది, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. National rural employment guarantee scheme అనే పేరుతో 2006 ఫిబ్రవరి 2న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత 2009 అక్టోబర్ 2న మహాత్మా గాంధీ అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్యక్రమం పేరు Mahatma Gandhi national rural employment guarantee స్కీమ్గా మారిపోయింది. NREGS అనేది MGNREGSగా 2009 అక్టోబర్ 2న ప్రారంభించబడింది అనమాట. అదే ఒక ఇంపార్టెంట్ అనమాట. అదే మన రాష్ట్ర ప్రభుత్వం ఏమని భావిస్తుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ పనులు కూడా వ్యవసాయ పనులు కూడా అవసరమైతే ఏం చేయాలంటే గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా చేపియాలి. తద్వారా ఏమైతుందంటే ఇంకా వ్యవసాయానికి ఊతమిచ్చినట్లు అవుతుందని చెప్పేసి ఉంది. తద్వారా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 13,326 గ్రామ పంచాయతీలలో 4,500 కోట్ల రూపాయల విలువైన 82 రకాల పనులు కూడా చేయబోతున్నారని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి సో డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా ప్రకటించడం జరిగిందనమాట. వెరీ ఇంపార్టెంట్ అండి. స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం ఏ రోజు ప్రారంభించబడింది అంటే ఆగస్టు 23. ఇదే రోజున ఆగస్టు 23 స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం. ఇదే రోజున మనం జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని కూడా ఏంటి ఫ్రెండ్స్ ఇక్కడ జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది అనమాట. జాతీయ అంతరిక్ష దినోత్సవం. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ చూద్దామండి కార్యక్రమం. యుద్ధ భూమిలో పరిష్కారాలు దొరకవు, మస్తు ఇంపార్టెంట్ పాయింట్ అండి. గతంలో మనకి ఇలాంటి స్టేట్మెంట్స్ ఇంపార్టెంట్. అంటే యుద్ధం చేస్తున్నప్పుడు యుద్ధ భూమిలో పరిష్కార మార్గాలు దొరకవు, పరిష్కారాలు దొరకవు. ఎవరన్నారు అంటే ఇది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పోలాండ్ దేశ రాజధాని వార్సాలో పర్యటిస్తున్నప్పుడు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. పోలాండ్ దేశ ప్రధాని డొనాల్డ్ టస్క్తో భేటీ సందర్భంగా ఈ మాటలు అనడం జరిగింది. 2024-28 కార్యాచరణ ప్రణాళికలో భాగంగా రక్షణ, డిఫెన్స్, వాణిజ్యం, కామర్స్, ఇండస్ట్రీ, వ్యవసాయం, సాంకేతిక ఇంధనం, హరిత సాంకేతికతలు, మౌలిక వసతులు, గనులు, ఔషధాలు ఈ రంగాల్లో సహకారం చేసే విషయం పైన సో భారతదేశం పోలాండ్ దేశాల మధ్య, ఓకేనండి, భారతదేశం సో పోలాండ్ దేశాల మధ్య ఒక ఒప్పందం అనేది జరిగిందండి. భారతదేశం పోలాండ్ దేశాల మధ్య ఇది ఒక ఇంపార్టెంట్. ఎందుకోసం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆగస్టులో మనకి ఇక్కడ పోలాండ్ దేశం పర్యటించినారు. పోలాండ్ దేశంతో పాటు మనము ఒక ఉక్రెయిన్ దేశం కూడా పర్యటించడం జరిగింది. ఇలాంటి క్రమంలో ఉక్రెయిన్ రష్యా మధ్య సో రష్యా ఉక్రెయిన్ మధ్య సో యుద్ధం అనేది కొనసాగుతూ ఉంది. 2022 ఫిబ్రవరి నుండి కొనసాగుతూ ఉంది. ఇలాంటి క్రమంలో గతంలోనే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఉద్దేశించి ఓకే ఇవి యుద్ధానికి రోజులు కావు, చర్చలకు మాత్రమే రోజులు అని చెప్పేసి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు సందర్భంగా భారత ప్రధాని వ్యాఖ్యానించడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఎంతో క్రియాశీలకంగా ఉన్నాయి. ఆ వ్యాఖ్యల తర్వాత మళ్ళీ ఇప్పుడు పోలాండ్ పర్యటనలో రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఉద్దేశించి యుద్ధ భూమిలో పరిష్కార మార్గాలు దొరకవు అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి వ్యాఖ్య చేయడం జరిగిందండి. సో ఆ పాయింట్ మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. నాస్కమ్ అంటాం, National Association for the Software Services Companies అండి. అంటే మన భారతదేశంలో ఏవైతే మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయో అవి సర్వీసెస్ అందిస్తున్నాయి. ఇలాంటి సంస్థలతో కలిసి ఏర్పాటు చేయబడే సంస్థ నాస్కమ్ అని చెప్పేసి అంటాం. నాస్కమ్ అంటే చాలా పెద్ద సంస్థ ఇది, నాస్కమ్ అని చెప్పేసి అంటాం. మన దేశంలో ఉన్న సాఫ్ట్వేర్ సంస్థలన్నీ ఇందులో సభ్యత్వం ఉండి వాళ్ళ సేవలను ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఇలాంటి విషయం పైన. సో మరి దానికి అధ్యక్షుడిగా ఎవరు నియమితులు కావడం జరిగింది నాస్కమ్ కంటే రాజేష్ నంబియార్. అంటే కాగ్నిజెంట్ ఇండియా సంస్థకు చైర్మన్గా పనిచేసిన వారు. 2024 నవంబర్లో ఈ యొక్క రాజేష్ నంబియార్ గారు సో ఈ యొక్క నాస్కమ్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. వార్తల్లో వ్యక్తిగా అపాయింట్మెంట్స్ విషయంలో చాలా ఇంపార్టెంట్గా ఈ సంబంధించిన విశేషాలు ఉంటాయండి. సో ఇవండి మనకి ఆగస్టు 23, 2024లో ఉన్నటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అండి. Thank you friends and all the best.